B five news కి స్వాగతం. సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ విద్వత్ సభ ఆధ్వర్యంలో పంచాంగకర్తలు, సిద్ధాంతులు ధర్మశాస్త్రాలకు అనుగుణంగా చర్చించి, నిర్ణయించి, ఆమోదించిన విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు పండుగల జాబితాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అసెంబ్లీలోని వారి కార్యాలయంలో అందించారు. సీఎంను కలిసిన వారిలో మంత్రివర్యులు కొండా సురేఖ గారు, దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు శైలజా రామయ్యర్ గారు, హనుమంతరావు గారు, తెలంగాణ విద్వత్ సభ ప్రతినిధులు, పంచాంగకర్తలు, సిద్ధాంతులు ఉన్నారు. అతి త్వరలో పూజరులకు సిద్ధతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అని సీఎం రేవంత్ రెడ్డి గారు కోరారు. మరిన్ని వీడియోస్ కోసం బి ఫైవ్ న్యూస్ చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ విద్వత్ సభ ఆధ్వర్యంలో పంచాంగకర్తలు, సిద్ధాంతులు ధర్మశాస్త్రాలకు అనుగుణంగా చర్చించి, నిర్ణయించి, ఆమోదించిన విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు పండుగల జాబితాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అసెంబ్లీలోని వారి కార్యాలయంలో అందించారు. సీఎంను కలిసిన వారిలో మంత్రివర్యులు కొండా సురేఖ గారు, దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు శైలజా రామయ్యర్ గారు, హనుమంతరావు గారు, తెలంగాణ విద్వత్ సభ ప్రతినిధులు, పంచాంగకర్తలు, సిద్ధాంతులు ఉన్నారు. అతి త్వరలో పూజరులకు సిద్ధతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అని సీఎం రేవంత్ రెడ్డి గారు.